కార్తీక మాసంలో మనం ఒత్తులు వెలిగిస్తూ ఉంటాం. ఎన్ని ఒత్తులు వేయాలి అని అడుగుతున్నారు. మన ఇంట్లో ఉండే మనుషుల కౌంట్ బట్టి మీరు ఒత్తులు పెట్టుకోండి. మేము మా ఇంట్లో ఇప్పుడు ముగ్గురు ఉంటున్నాం. మా అత్త మామతో కలిపి ఐదుగురు. ఐదుగురికి 5 రొళ్ళు 10 ఒత్తులు. 10 వెలిగించకూడదన్న ఉద్దేశంతో నేను ఇంకొక ఒత్తు యాడ్ చేసుకుని 11 ఒత్తులు వెలిగించుకుంటా. మీరు ఒక్కరే ఉన్నారనుకుంటే 2 వెలిగించుకోవచ్చు. ఇప్పుడు మీరు ఐదుగురు ఉన్నారు, అంటే వేరే దగ్గర ఉండో మేము వాళ్ళ తరపున మేము వెలిగిస్తున్నాం. మీరు అలా వెలిగించలేము అని అనుకుంటే మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది వెలిగించుకోవచ్చు. అత్తామామనే కాదు, అమ్మా నాన్ననే కాదు, మీకు ఎవరైతే వారి తరపున కూడా మనం వెలిగించుకోవచ్చు అనమాట. 2 నుంచి ఆపై ఎన్నైనా వెలిగించుకోవచ్చు. అందులోనూ కార్తీక మాసం ప్రత్యేకత కాబట్టి, ప్రత్యేకమైన మాసం కాబట్టి మీరు ఒత్తులు అనేవి ఈ విధంగా 2 నుంచి ఆపై ఎన్నైనా మీ ఇష్టం అనమాట ఒత్తుకోవచ్చు. అందులోనూ మళ్ళీ పువ్వొత్తులనే వెలిగించాలా, 365 ఒత్తులనే వెలిగించాలంటే పువ్వుల ఒత్తులు ఉన్నప్పుడు వెలిగించండి. అవి చేయడం వచ్చినప్పుడు, లేదంటే కనుక మార్కెట్లో దొరికినప్పుడు, ఏవి అవైలబిలిటీలో లేనప్పుడు చక్కగా నార్మల్ ఒత్తులైనా వెలిగించి ఆ కార్తీక దామోదరుడికి, పరమేశ్వరుడికి చక్కగా నమస్కారం చేసుకోండి. తులసమ్మకు కూడా నమస్కారం చేసుకొని ఈ కార్తీక మాసం అన్నాలు పూజలు అయితే కనుక ఖచ్చితంగా చేసుకోండి. తర్వాత కూడా చేసుకోండి, ఇదనే కాకుండా తర్వాత కూడా చక్కగా శివనామ స్మరణతో మీరందరూ చక్కగా దేవుణ్ణి అయితే కనుక పూజించుకోండి.